హాయ్ అండి, welcome to our channel. ఈరోజు దోసకాయ ఊరగాయ పడుతున్నానండి. ఇవి చిన్న దోసకాయలండి. అదేనండి బుడంకాయ దోసకాయలు అంటాం చూడండి, ఆ దోసకాయలతో పచ్చడి పడుతున్నాను. పెద్ద దోసకాయల కన్నా ఇలా చిన్న దోసకాయలతో పచ్చడి ఊరగాయ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ముందుగా దోసకాయల్ని నీట్గా వాష్ చేసుకుని తడేమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి బుడంకాయ దోసకాయలు, ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఆరబెట్టుకున్న తర్వాత ముక్కల కింద చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. గింజలు అనేవి వేసుకోకూడదు. ఇదిగోండి ఇలా కోసుకుని గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో పసుపు కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఈ ముక్కల్లో వాటర్ ఏమైనా ఉంటే సపరేట్గా బయటకు వచ్చేస్తాయండి. అంటే మనం పిండేసుకుంటే సపరేట్గా వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి. ఇదిగోండి పసుపు ఉప్పు వేసి కలిపేసి మూతపెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ముక్కలకి పసుపు ఉప్పు పట్టేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. అలా చేయడం ద్వారా ఈ ముక్కలో ఉన్న వాటర్ అనేది బయటికి రావడానికి ఈజీగా ఉంటుంది. పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా మనం పసుపు ఉప్పు కలుపుకోకుండా వాటర్ అనేది బయటికి సపరేట్ చేయకపోతే కనుక పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, టేస్ట్ కూడా బాగోదండి. ఇదిగోండి మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఫంక్షన్స్కి ఊరగాయ పచ్చడిలాగా వేయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి పావు గంట అయింది కదా, అది చూసారండి వాటర్ అనేవి ఎలా సపరేట్గా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు మనం కొంచెం కొంచెం ముక్కలు తీసుకుని చేత్తో ఇలా పిండేసుకుని ఒక పొడి క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఆరబెట్టుకుంటే సరిపోతుందండి.
ఇదిగోండి, ఈ విధంగా క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలి. వాటర్ చూసారండి ఎలా వచ్చాయో, చాలా వాటర్ వచ్చాయండి ముక్కల్లో. సాల్ట్ వేయడం వల్ల వాటర్ అనేది ఊరుతాయండి. ముక్కలు ఆరిన తర్వాత మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే దోసకాయ ఊరగాయ పచ్చడి అండి ఇది. ఇదిగోండి, ఐదు గంటలు ఆరబెట్టుకున్నాను నేను. ఆరబెట్టుకోవడం కూడా నీడలోనే ఆరబెట్టుకోవాలండి, ఎండలో పెట్టకూడదు. ఇప్పుడు మనం పచ్చడిని కలుపుకుందామండి. ఫస్ట్ ముక్కల్ని మనం కొలుసుకోవాలండి. ఒక బౌల్తో కానీ ఒక గ్లాస్తో కానీ. నేను బౌల్తో కొలుస్తున్నాను. ఎన్ని ముక్కలు అవుతాయో చూద్దామండి. ఈ కప్పుతోనే మిగతావి కూడా మనం కొలుసుకుని వేసుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల పచ్చడి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదిగోండి, రెండు కప్పుల ముక్కలు అయ్యాయి. ఇప్పుడు మనం మిగతాయి వేసుకుందాం. కారం వేసుకుందామండి. ముప్పావు కప్పు వరకు కారం వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువ తింటారు అనుకునే వాళ్ళు అయితే కప్పు వరకు వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు పావు కప్పుకి కొంచెం ఎక్కువ, అరకప్పుకి తక్కువ అలా వేసుకోవాలండి. ఎందుకంటే మనం సాల్ట్ చూసుకుని కూడా వేసుకోవాలి, ఎక్కువ వేస్తే మరి తినలేం కదండి. అలాగే అర స్పూను మెంతిపిండి వేస్తున్నాను, ఒక స్పూను ఆవుపిండి వేసానండి. ఒక అర స్పూన్ వరకు పసుపు వేసాను. కచ్చాపిచ్చాగా కొట్టుకున్న పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందామండి. మనం ముక్కలు కోసుకున్నాక వాటర్ ఊరడం కోసం ఉప్పు వేసాం కదండి, అందుకే ఇక్కడ నేను తగ్గించి వేసాను. ఇప్పుడు నిమ్మరసం వేసుకోవాలండి. ఈ రెండు కప్పుల ముక్కలకి ఒక నిమ్మకాయ రసం సరిపోతుంది, గింజలేమీ లేకోకుండా రసం వేసుకుని కలుపుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా పుల్లగా ఉంటాయి కదండి, ఆ పులుపు చూసుకుని మనం నిమ్మరసం అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఏ ఊరగాయ పచ్చడికైనా వేరుశనగ నూనె వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను వేరుశనగ నూనె వేస్తున్నాను. ఆ నూనె కూడా మనం ఒకేసారి పోయకుండా మనకి ఒక కప్పు ఆయిల్ వరకు పడుతుంది. కొంచెం కొంచెంగా వేసి ముక్కలకి పట్టేలాగా చూసుకుని వేసుకుంటూ ఉండాలి.
పచ్చడి కలుపుతుంటేనే స్మెల్ చాలా బాగా వస్తుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకు తింటే అబ్బా ఆ టేస్టే వేరండి. ఈ విధంగా ఆయిల్ చూసుకుంటూ వేసుకుని కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ చూసుకోవాలండి, సరిపోతే కొంచెం వేసుకోవాలి. మన కొలతల ప్రకారం సాల్ట్ అనేది సరిపోయింది, అందుకే నేను వేయడం లేదు. పులుపు కూడా సరిపోయిందండి. దోసకాయ ముక్కలు పుల్లగా ఉంటాయి కదండి, అవి చూసుకుని మనం పులుపు కూడా వేసుకోవాలి. ఎంత తక్కువ ఉందనుకోండి ఇంకొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఓ బౌల్లో తీసేసుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే దోసకాయ ఊరగాయ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టుగా ఉండి మరిన్ని వీడియోస్ నేను చేయగలను. Thanks for watching.